గురుగారు, ఈసారి చాలా విశిష్టమైన రోజుగా చెప్తున్నారు. నూట అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒక అరుదైన దృశ్యం కనబడుతోంది. Pitru Paksalu కూడా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రోజున ప్రారంభం అవ్వడం ఏంటి? అసలు ఈ పితృపక్షాల ప్రాముఖ్యత ఏంటి? ఈ పదిహేను రోజుల ప్రాముఖ్యత ఏంటి?
చాలా చక్కని ప్రశ్ననండి. ఎందుకంటే అసలు భారతీయ సనాతన సంప్రదాయంలో ప్రతి ఒక్క మాసానికి ఒక విశిష్టత ఉంది. భద్రం భద్రం భాద్రపదం అని చెప్పేసి భాద్రపద మాసానికి భద్రమాసం అని పేరు.
ఓ
అయితే ఈ భద్రం ఏమిటి మరి అంటే ఆరోగ్య విషయాల్లో భద్రంగా ఉండాలి, తర్వాత వాతావరణ విషయంలో కూడా భద్రంగా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే మనకు మన పైన ఉన్నటువంటి పితరులు ఎవరైతే గతించినటువంటి మాతాపితరులు ఉంటారో వాళ్ళు ముఖ్యంగా మనకేమిటంటే భారతదేశ కాలమాన ప్రకారంగా జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా ఆరు మాసాలు ఉత్తరాయణం, ఆరు మాసాలు దక్షిణాయనం.
దక్షిణాయనం.
కాబట్టి దక్షిణాయన కాలం ఏమిటి అన్నారు అంటే పితరులకు శ్రాద్ధకర్మలు నిర్వర్తించడానికి చాలా శ్రేష్టమైనటువంటి కాలంగా చెప్తారు. దానికి నిదర్శనమే ఉత్తరాయణంలో గతించినటువంటి భీష్మాచార్యుడు దక్షిణాయనం దాకా అంపశయ్య పైన ఉండి అతడు మరి మోక్షం పొందాడు.
అచ్చచ్చా! ఓకే. <clears throat>
ఇప్పటికీ అతడు పితృలోకంలో ఉన్నాడని చెప్పేసి చెప్తూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు ముఖ్యంగా ఈ Mahalaya పక్షం అనేది పదిహేను రోజులతో కూడుకున్నటువంటి Mahalaya పక్షం. అంటే భాద్రపద బహుళ పాడ్యమి మొదలు ఆజ్ ఆశ్వీజ శుక్ల పాడ్యమి వరకు అంటే సుమారు మనకు పదహారు రోజులు లెక్క వస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఏమిటంటే సంపూర్ణ చంద్రగ్రహణంతో కూడుకున్నటువంటి ఈ యొక్క Mahalaya Amavasya అనేది రావడం, ఈ మరి అమావాస్యకు పితృలోకాలకు కొంత సంబంధం ఉంది.
హ్మ్.
ఎందుకంటే మనకు ఉన్నటువంటి లోకాలలో భూలోక, భువర్ణలోక, సువర్ణలోక, మహాలోక, జపోలోక, సప్తర్షి లోకాలతో పాటు పితృలోకం అనేది కూడా ఒక శ్రేష్టమైనటువంటి లోకంగా మనకు చెప్పబడుతూ ఉంది.
ఓకే.
అయితే ఈ పితృలోకంలో ముఖ్యంగా మనకి ఏమిటంటే ఎవరైతే మనకు వెళ్ళేటప్పుడు మిగిలేది బిఎస్ఆర్ గారు కేవలం ఏమిటి?
<clears throat>
పాపము పుణ్యము.
అంతే.
తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయెడినాడు వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమెగాని మెరుగు బంగారంబు మింగబోడు, విత్తమార్జన చేసి విరవీగుటెగాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు, పొందుగా మరుగైన భూమి లోపల దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకిత్తురో, తేనె జుంటీగలీయవ తెరువరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఎస్. బా బా బా
దక్షిణ కాశీ ధర్మపురి క్షేత్రంలో Seshappa అని ఒక కవి రాసినటువంటి శతక పద్యం అండి ఇది.
<clears throat> బా ఎంత పాపులర్ అండి ఇది.
అందుకే ఈ పద్యంని వింటేనే మనకు భావం అర్థమైపోతుంది బిఎస్ గారు.
నిజం. నిజం.
ఎందుకంటే ఎట్లా వచ్చామో అట్లా వెళ్తున్నాం కదా. మరి చివరికి మన వెంట వచ్చేది ఏమిటంటే పాప పుణ్యాలు.
అంతే.
మరి ఎవరైతే పుణ్యాన్ని సంపాదించుకొని గతిస్తారో వాళ్ళు పితృలోకంలో ఉంటారు.
ఓకే.
అది మనకు శాస్త్రం చెప్పింది.
ఓకే.
అయితే మరి పితృలోకంలో మన తల్లిదండ్రులు ఉండాలంటే కూడా అసలు మనం ఏం చేయాలి? ఇప్పుడు పున్నామ నరకం నుంచి దా దాటించేవాడు పుత్రుడు అని మనకు చెప్తున్నాడు కదా.
అవును.
అసలు పుత్రుడనే పేరే అందుకు పెట్టారు.
ఆహా!
పున్నామ నరకం నుంచి దాటించేవాడే పుత్రుడు అని మనకి శాస్త్ర సంప్రదాయం.
ఆహాహా!
అయితే నూట ఇరవై ఐదు సంవత్సరాల తరువాత శ్రేష్టమైనటువంటి Pitru Paksalu రావడం ఇది చాలా శ్రేయస్కరం. ఎందుకంటే విశ్వావసునామ సంవత్సరములో మనకు ఏడవ తేదీ రాత్రి చంద్రగ్రహణం సంభవించి రాత్రి అయితే పంచాంగ ప్రకారంగా రెండు గంటలకే తిథి ప్రారంభమవుతుంది.
ఓహో!
మనకు పన్నెండు ఇరవై దాకా పౌర్ణమి ఉండి తర్వాత మనకు పాడ్యమి స్టార్ట్ అవుతున్నది కాబట్టి మనకు ఏడవ తేదీ అర్ధరాత్రి నుండే Mahalaya పక్ష ప్రారంభం అనేది అవుతూ ఉంది.
ఓకే.
ఇరవై ఒకటవ తేదీ దాకా బిఎస్ గారి ఈసారి ఇంకో విశిష్టత కూడా ఉంది.
ఆ!
ఇరవై ఒకటవ తేదీ ఆదివారం amavasya, చాలా శ్రేష్టం.
ఆ! అబ్బబ్బబ్బా!
ఎందుకంటే ఏ సూర్యుడైతే గ్రహస్థితిలో అనుకూలమైనటువంటి స్థితి ఉండడో, అది పితృ దోషంగా పరిగణించబడుతూ ఉందో, అదే ఆ సూర్యుడుండే రోజే మనకు amavasya వస్తూ ఉంది.
<clears throat> ఓకే. అంటే గురుగారు ఈసారి అంటే ఆ సమయంలో అంటే సినిమా నాలెడ్జ్‌తో అడుగుతున్నా మిమ్మల్ని.
చెప్పండి. అవునా? చెప్పండి చెప్పండి.
అంటే ఈ మన భూత, ప్రేత, పిశాచ గణాలు కూడా విజృంభించే రోజా అది?
అవును, ఎందుకంటే ఆదివారం amavasya అనేది మనకు పూర్వకాలం నుంచి కూడా మన మన చిన్నప్పుడు కూడా బిఎస్ గారు మనకు, ఎందుకంటే మన తల్లిదండ్రులు కూడా amavasya ఆదివారం ఎటు వెళ్ళొద్దు అంటారు అర్ధరాత్రి.
యెస్. యెస్. అవును. కరెక్ట్. అవును.
ఇంకోటండి, మనము సనాతన సంప్రదాయాన్ని నమ్మితే amavasya రోజున స్త్రీలు శిరస్సులు విరబోసుకోవద్దు, వెంట్రుకలు కూడా.
అవును. అవును.
అది కూడా ఎందుకంటే సాయంకాలం పూట లయకారుడైనటువంటి శివుడు తన యొక్క ప్రమదాది గణాలను వెంటబెట్టుకొని, భూతాది గణాలను వెంటబెట్టుకొని amavasya రోజున తిరుగుతాడు.
<clears throat> ఓకే.
తర్వాత ఎవరైతే అకాల మరణాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క ఆత్మలు కూడా స్వామి వెంట తిరుగుతూ ఉంటాయి.
ఓకే.
అవి కొన్ని రాశులలో కొంత వీక్ అయినటువంటి రాశులు కూడా ఉంటాయి. వాటిలో ప్రవేశించే అవకాశాలు ఉన్నట్టు మన పూర్వీకులు చెప్తూ ఉన్నారు.
రైట్.
అందుకే amavasya ఆదివారం కొంత భయంకరం అని చెప్పి చెప్తూ ఉంటారు. దాన్నే ఆధారంగా తీసుకుని మన సినీ పరిశ్రమ కొన్ని సినిమాలు కూడా తీయడం జరిగింది.
ఎగ్జాక్ట్‌లీ. అవును. <clears throat> కానీ ఆ రోజే Mahalaya Amavasya రావడం ఏంటో?
చాలా విశేషంగా ఉంటుంది.
హ్మ్.
అందుకే ఒకవేళ మనకి పితృపక్షాలలో ఏ రోజు మనకు ఒకవేళ పడకున్నా amavasya రోజున పితృ తర్పణాలు చేయడం కానివ్వండి, ఇవి చేస్తే డైరెక్ట్గా వాళ్లకు ముట్టడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అసలు గురుగారు మామూలుగా పదకొండో రోజు అట్లా చేస్తుంటారు. ఎవరైనా చనిపోయినప్పుడు అవన్నీ చేస్తుంటారు కదా!
అవును,
మళ్ళీ కొత్తగా ఈ అమ ఆహ్, ఈ శ్రాద్ధ కర్మలని, పితృకర్మలని ఇవన్నీ ఎందుకు మళ్ళీ?
చాలా చక్కని ప్రశ్న బిఎస్ గారు. ఎందుకంటే చాలామందిలో ఈ యొక్క అనుమానం ఉంది.
యెస్. <clears throat>
ఎందుకంటే ఇక్కడ చూడండి, ప్రతి మానవుడు రుణత్రయంతో పుడతాడు బిఎస్ గారు.
అచ్చా!
అది ఏమిటి రుణత్రయం అంటారు?
హ్మ్.
దేవరుణం, పితృరుణం, ఋషి రుణం అని చెప్పేసి మూడు రుణాలు.
అచ్చా! ఆ!
మరి ఈ యొక్క దేవరుణాన్ని మనం దేవతలు సమర్పించినటువంటి పంచభూతాలను గౌరవిస్తే దేవరుణం. ఋషి రుణం అంటే మనకు ఏదైతే విద్యాబుద్ధులు నేర్పారో గురువులు, వాళ్ళు చెప్పినటువంటి విద్యను సక్రమమైనటువంటి మార్గంలో మనం తీసుకెళ్తే అది ఋషి రుణం.
హ్మ్. ఓకే.
ఋషులనే గురువులు అంటారు ఇప్పుడు.
రైట్. అవును.
తర్వాత పితృ రుణం ఎట్లా తీరుతుంది? మనిషి పుట్టిన తర్వాత వెళ్ళేంత దాకా ఉండేది షోడశ కర్మలు బిఎస్ గారు.
హ్మ్.
షోడశ కర్మలలో పదిహేనవది వివాహ కర్మ, పదహారవది అంత్యేష్టి అంటారు.
అచ్చా! ఆ!
అంటే అది చివరి.
ఓకే.
కాబట్టి మరి ఆ అంత్యేష్టి జరిగేటప్పుడు మన పెద్దలు గతించిన తర్వాత ఏదైతే చేస్తూ ఉంటారో ఆ అంత్యేష్టి లోపం జరిగిందనుకోండి, ఆ లోపం జరగడం ముఖ్యంగా బిఎస్ గారు మీరు సహజంగా మనకు కరోనా వచ్చినప్పుడు రెండు సంవత్సరాలు తండ్రికి కూడా దహనం చేయనటువంటి కుమారులు ఉన్నారండి.
హ్మ్. అవును. అబ్బో! అవును. అవునండి. అవును.
తర్వాత ఎంతో మందిని చూసాం మనం, శవం దగ్గరికి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు.
అవకాశం లేదు. అవును.
అటువంటి వాళ్ళు అకాల మరణాలు చెందినట్టే.
ఓకే. ఓకే.
అటువంటి వారికి అప్పుడు పది రోజులు చేయనటువంటి వారు, శ్రాద్ధకర్మలు చేయనటువంటి వారు ఇప్పుడు తప్పకుండా చేయాలండి.
అచ్చచ్చా! హ్మ్.
ఎందుకంటే పితృపక్షాలని చెప్పేసి పదిహేను రోజులు మనకు ప్రత్యేకంగా పెట్టారు. అయితే శాస్త్ర విధి ప్రకారంగా ప్రతి వ్యక్తికి పంచమహాయజ్ఞాలు ఉన్నాయి.
ఆహా!
మా మనకు ఒక ఐదు యజ్ఞాలు మనం చెయ్యాలి.
ఓకే.
యజ్ఞోవై విష్ణు అని చెప్పి శాస్త్ర సంప్రదాయం. మరి ఏమిటి ఈ యొక్క యజ్ఞాలు అంటే, ఒకటి భూతయజ్ఞం, రెండోది మనుష్య యజ్ఞం, మూడోది పితృయజ్ఞం, నాలుగోది దేవయజ్ఞం, ఐదోది బ్రహ్మయజ్ఞం అని చెప్పేసి ఇటువంటి ఐదు యజ్ఞాలను మనం చేయాలి. మరి ఐదు యజ్ఞాలు ఎట్లా చేస్తామండి? సమస్త ప్రాణుల కోసం అన్నం కేటాయించడం భూతయజ్ఞం.
అచ్చా!
కేవలం బిఎస్ గారు మనం భోజనం చేయడం కాదు, సమస్త జీవులల్లో కూడా పిపీలకాది పర్యంతం ప్రతి జీవిలో కూడా భగవంతుడు ఉంటాడు.
కాదు కదా! అవును. అవును.
అందుకే ప్రతి జీవికి మనకు తోచిన దాంట్లో అన్నదానం చేయడం, అది భూతయజ్ఞం అంటారు.
ఓకే.
తర్వాత ఇంకొకటి తీసుకున్నప్పుడు ఇంటికి వచ్చినటువంటి అతిథులకు ఆహారం పెట్టడం అనేది మనుష్య యజ్ఞం.
హ్మ్.
అంటే మనుష్య యజ్ఞం అంటే చూడండి, మనుషులు చేసేది యజ్ఞం కాదు ఇక్కడ. ఇంటికి వచ్చినటువంటి ఒక వ్యక్తికి, ఇప్పుడు చూడండి ప్రస్తుతము మన ఇంటికి వచ్చినటువంటి ఒక వ్యక్తికి మీరు పదివేల రూపాయలు ఇచ్చినా సంతోషపడాడు.
ఓహోహో! <clears throat>
కానీ ఒక్కసారి కడుపు నిండా భోజనం పెట్టారనుకోండి, అన్నదాత సుఖీభవ అని ఆశీర్వదిస్తాడు.
మరి అవును.
కాబట్టి దాన్ని మనుష్య యజ్ఞం అన్నారు.
ఓకే.
తర్వాత ఇంకొకటి ఏమిటంటే, మరి మనము ఏదైతే పితరులకు తర్పణం ఇచ్చే శ్రాద్ధకర్మ ఉందో దాన్ని పితృయజ్ఞం అంటాం.
<clears throat> హుహు.
అంటే మరి ఏం ఆశిస్తున్నారండి మన పితరులు? ఇప్పుడు చూడండి, సరే మనకు అంతా కూడా వదిలిపెట్టి పోతున్నారు కదా. ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి పద్యం ప్రకారంగా ఏది కూడా వాళ్ళ వెంట తీసుకుపోవడం లేదు కదా.
అవును.
మరి ఆ వదిలిపెట్టిన దాంట్లో మనం వాళ్ళకి ఏమి ఇస్తున్నాం చెప్పండి. అందుకే పితృయజ్ఞాలు చేయడానికి అంత్యేష్టి కార్యక్రమంలో కర్మకాండ ఎవరైతే చక్కగా చెయ్యరో వాళ్ళు ఈ యొక్క పితృపక్షాలలో తప్పకుండా ఈ పదిహేను రోజులలో కనీసం ఏదన్నా ఒక్క రోజు చేయాలి.
అచ్చా!
లేకుంటే చివరి రోజు amavasya రోజైనా కూడా వాళ్ళు చేయడం.
<clears throat>
తర్వాత మనకు ఈ పితృయజ్ఞంతో పాటు హోమాదులు చేయడం అనేది దేవయజ్ఞం, హోమం చేయడం అనేది.
హుహుహు. అచ్చా!
తర్వాత దానితో పాటు మనకు ఇంకొకటి మరి సమాజానికి మార్గదర్శనం చేయడం బ్రహ్మయజ్ఞం అండి.
ఆహా!
ఇక్కడ చూడండి ఎంత బాగా చెప్తున్నారంటే, బ్రహ్మయజ్ఞం అంటే ఏమంటే బ్రహ్మను కూర్చోబెట్టి యజ్ఞం చేయడం కాదు, సమాజానికి ఒక నిర్దేశితమైనటువంటి దారి చూపించడం, మార్గదర్శనం చేయడం బ్రహ్మయజ్ఞం.
అబ్బా!
మరి మన భారతీయ సనాతన సంప్రదాయం అంత గొప్పగా చెప్పడం జరిగింది. అన్నిటికంటే శ్రేష్టమైనది పితృయజ్ఞం.
హ్మ్.
జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు ఎవడైతే మరి మర్చిపోతాడో వాడు అసలు వాని యొక్క జీవితమే వృధా అని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
తర్పణం. అవును. అవును.